అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఆర్టీవీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణన్, ఆయుర్వేద వైద్యరత్న. ఈ మధ్య కాలంలో షుగర్ అందరికీ తెలుసు, డయాబెటీస్ అందరికీ తెలుసు. వాడుక భాషలో ఎంత ఇదిగా తెలిసిపోయిందంటే షుగరా కదా అందరికీ వస్తుంది అనే అంత అలవోగ్గా చెప్పే పరిస్థితుల్లో షుగర్ అనే వ్యాధి ఉంది. మరి షుగర్ వ్యాధి ఎందుకు ప్రబలుతుంది? షుగర్ వ్యాధి రావడానికి గల కారణాలు ఏంటి? ఎందుకు వస్తుంది? టైప్ 1, టైప్ 2 డయాబెటీస్ అని చెప్పేసి అంటూ ఉంటాం. అసలు టైప్ 1 అంటే ఏంటి, టైప్ 2 అంటే ఏంటి, ఎవరికి వస్తుంది షుగర్, ఎందుకు వస్తుంది అనేది చూడాలి. ఇంతకు పూర్వకాలంలో 40 years దాటితే కానీ షుగర్ వచ్చేవారు కాదు, షుగర్ పేషెంట్స్ కనబడేవారు కాదు. కానీ ఈ మధ్య కాలంలో మధ్య వయస్సు వారిలో వయస్సుతో సంబంధం లేకుండా అందరికీ షుగర్ వ్యాధి ప్రబలిపోతుంది. ఎందువల్ల ప్రబలుతుంది, కారణాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. అసలు షుగర్ వ్యాధి, షుగర్ ఎందుకు వస్తుంది? వ్యాధి అనడానికి లేదు అసలు వాస్తవం చెప్పాలంటే. ఇందాకే చెప్పుకున్నాం మనం, శరీరం చాలా రకాల హార్మోన్స్ నిలయమని చెప్పేసేసి. మరి డయాబెటీస్ని అంటే షుగర్ని కూడా శరీరంలో ఇన్సులిన్ అనే హార్మోన్ కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఆరోగ్యవంతమైన మానవునికి ఆ రక్తంలో శర్కర శాతం ఎంత, షుగర్ శాతం అని చూసినట్లయితే 80 to 120 milligrams అని చెప్పేసేసి చెప్తూ ఉంటాం. మరి ఎప్పుడు పెరిగింది అని చెప్పేసేస్తాం అని చూసినట్లయితే 120 కన్నా ఎక్కువగా ఉండడం అని అర్థం. భోజనం చేశాక 140 దాటకూడదు అని చెప్తూ ఉంటాం. కొంతమందికి 400, 500, 300, 200 ఇద్దమిద్దంగా పెరిగిపోతుంది. మరి ఇలా పెరగడానికి కారణం ఏంటి అని చూస్తే శారీరకంగా ఎలాంటి కారణాలు, ఇంకా ఎటువంటి కారణాలు మనకి పరిగణలోకి తీసుకోవాలి అని చూస్తే అసలు ఇన్సులిన్ ఎక్కడుంటుంది? శరీరంలో ప్యాంక్రియా డక్ట్స్ ఉంటాయి. Pancreas ducts can be prepared as insulin. Pancreas డక్ట్స్లో insulin అనే హార్మోన్ తయారవుతుంది. ఆ ఇన్సులిన్ హార్మోన్ రక్తంలో చక్కెర స్థాయిల్ని, షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే liver is the store house for glucose అని చెప్తాం. లివర్లో షుగర్ నిల్వ చేయబడి ఉంటుంది. అంటే మనం తీసుకునే ఆహారంలో ఉన్నటువంటి షుగర్ నేరుగా లివర్కి వెళ్తుంది, శరీరానికి అవసరం ఉన్న మోతాదులో బయటకు పంపిస్తుంది.
హెచ్చుగా ఎక్కువగా ఉన్నటువంటి మనం తీసుకునే ఆహారంలో ఉన్నటువంటి ఎక్కువ షుగర్ని, ఎక్కువ గ్లూకోజ్ని లివర్లో స్టోర్ చేస్తుంది. శరీరంలో షుగర్ లెవెల్స్ తగ్గినప్పుడు అప్పుడు లివర్ నుంచి షుగర్ని రిలీజ్ చేస్తుంది. అందుకే ఉపవాసాలు ఉన్నా, నిరాహార దీక్షలు పట్టినా ఒక 2-3 రోజులు 4 రోజుల వరకు ఏమీ అవ్వదు. ఆఫ్టర్ 4 డేస్ తర్వాత నీరసం రావడం, శరీరంలో చక్కెర షుగర్ లెవెల్స్ తగ్గిపోవడం జరుగుతుంది. మనం మామూలుగా వార్తలలో చూస్తున్నాం, షుగర్ లెవెల్స్ తగ్గాయి, బలవంతంగా తీసుకు గ్లూకోజ్ పెట్టారు అని చెప్పేసి వింటూ ఉంటాం మనం అక్కడక్కడ. మామూలుగా కూడా పర్సన్స్ బాగా నీరసించిపోయినప్పుడు, ఆహారం సరిగా లేనప్పుడు గ్లూకోజ్ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. అందుకే హాస్పిటల్కి వెళ్ళగానే ఫస్ట్ గ్లూకోజ్ పెడుతూ ఉంటారు, ఆర్టిఫిషియల్ బయట నుంచి గ్లూకోజ్ ఇవ్వడం అన్నమాట. దానివల్ల శరీరంలో రక్తంలో ఉన్నటువంటి షుగర్ స్థాయిలు సమాన స్థాయికి, సాధారణ స్థాయికి చేరుకుంటూ ఉంటాయి. మనం తీసుకునే ప్రతి పదార్థంలో, ప్రతి ఆహార పదార్థంలో షుగర్ ఉంటుంది. మనం తీసుకునే రైస్లో ఉంది, అలాగే గోధుమలలో ఉంది. ప్రధాన ఆహారం గోధుమలు, రైస్ కనుక వాటిలో చెప్తున్నాం, వాటిలలో షుగర్ ఉంటుంది. మనం తీసుకునే ఇతర కూరగాయలు, కొన్ని రకాల పళ్ళల్లో డైరెక్ట్ షుగర్ ఉంటుంది, గ్లూకోజ్ ఉంటుంది. అలా వచ్చిన గ్లూకోజ్ అంతా కూడా శరీరంలో ఎప్పుడు పేరుకుపోదు. మన సరిపడా అంత తయారవ్వదు ఇన్సులిన్ హార్మోన్. అలాంటి పరిస్థితుల్లో రక్తంలో షుగర్ స్థాయి పెరిగిపోతూ ఉంటుంది. మరి అలాంటి పరిస్థితులు ఎందుకు ఎదురవుతాయి అని చూసినట్లయితే అసంబద్ధమైనటువంటి ఆహారం, అసంబద్ధమైనటువంటి జీవన శైలి వల్ల వస్తుంది. ఈ మధ్య తేలింది ఏంటంటే అనిద్ర, సరైన వేళల్లో నిద్రపోకపోవడం, అసంబద్ధమైనటువంటి ఆహారం తీసుకోవడం, ఇవన్నీ ప్రధాన కారణాలు అవుతున్నాయి. అలాగే స్థూలకాయం, ఊబకాయం, ఎక్కువ బరువు ఉన్న వాళ్ళలో కూడా షుగర్ త్వరగా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి బరువు పెరగకుండా, శారీరక బరువు పెరగకుండా కూడా చూసుకోవాలి. దానికి గాను రోజు ఒక అరగంట సేపు నడవడం ఎంతైనా అవసరం. అలాగే నీటిని గంటకు ఒకసారి ఒక గ్లాస్ చొప్పున నీటిని తాగుతూ ఉండాలి. తప్పనిసరిగా నీటి వాడకం అనేది ఉండాలి. ప్రతి మనిషి రోజు 3 నుంచి 4 లీటర్ల వరకు నీటిని తాగడం ఎంతైనా అవసరం. ఒకేసారి కాకుండా తడవ తడవకి, గంట గంటకి గ్లాస్ చొప్పున తాగినట్లయితే మన శరీరానికి సరిపడేటటువంటి నీరు అందుతుంది. తద్వారా శరీరంలో ఉన్నటువంటి మలినాలు పూర్తిగా ఫిల్టర్ అవుతాయి, బయటకు వెళ్ళిపోతాయి. అలాగే తద్వారా షుగర్ స్థాయిలు కూడా కరెక్ట్గా ఉండే అవకాశం ఉంటుంది.
దాంతోపాటుగా మనం తీసుకునే ఆహారంలో బయట దొరికేటటువంటి జంక్ ఫుడ్స్ అవ్వచ్చు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లభించేటటువంటి ఫుడ్ అవ్వచ్చు, ఇతరత్ర శీతల పానీయాలు, ఇవన్నీ పూర్తిగా మానివేయడం ఎంతైనా అవసరం. శీతల పానీయాల వల్ల కూడా ఆర్టిఫిషియల్ సుక్రోజ్ ఇలాంటి ప్రమాదరహితమైన ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. ఈ మధ్యకాలంలో అన్ని రకాల శీతల పానీయాలు విష పదార్థాలు కలుస్తున్నాయని చెప్పడం జరిగింది. దాని ద్వారా శరీరంలో విషతుల్యమైన షుగర్ స్థాయిలు పెరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇన్సులిన్ హార్మోన్ని దెబ్బతీసే అవకాశం ఉంది. కాబట్టి కూల్ డ్రింక్స్ అసలే తాగకపోవడం చాలా మంచిది. ఇక షుగర్ వచ్చింది అని తెలియడానికి ఎలా తెలుస్తుంది అంటే, దాహార్తి, ఎక్కువగా దాహం వేసినట్టు అనిపించడం, మూత్రం ఎక్కువగా రావడం, మూత్ర విసర్జనకి ఎక్కువసార్లు వెళ్ళడం, అమౌంట్ ఎక్కువగా వెళ్ళడం, డయాబెటీస్ కండిషన్లో 5 to 10 litres వెళ్ళినట్టు నిర్ధారణ అవుతుంది. కొన్ని సందర్భాల్లో ఎక్కువ మూత్రం లేకపోయినప్పటికీ షుగర్ ఉంటుంది. అది ఎలా నిర్ధారణ అవుతుంది అంటే యూరిన్ ఎగ్జామినేషన్, మూత్రంలో షుగర్ ఏమైనా వెళ్తుందా, కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ చూసినట్లయితే రక్తంలో షుగర్ ఉంది లేదు, ఎంత ఉంది, ఏ మేర ఉంది అని తెలుస్తుంది. ఒకవేళ షుగర్ స్థాయిలు పెరిగినాయి అనుకున్నట్లయితే చాలా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. పేరు చాలా చిన్నది షుగర్. షుగర్ వ్యాధి విజృంభించినట్లయితే, పెరిగితే, అదుపులో లేకుంటున్నట్టయితే, అప్ అండ్ డౌన్స్ ఉన్నట్లయితే, అప్పుడే పెరగడం తగ్గడం, ఒకరోజు 200 ఉండడం, ఒకసారి 100 ఉండడం, ఒకసారి 300 ఉండడం, మళ్ళీ తెల్లవారు రోజు 70 ఉండడం, లేదా అదుపులో ఉండకపోవడం, వరుసన 300, 200, 200 పైన అలా ఉండడం సంభవిస్తే శారీరక అవయవాలు ఇతరత్ర జబ్బులు రావడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. బరువు పెరిగిపోయే అవకాశం ఉంది. గుండె జబ్బులు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెరాలిసిస్, పక్షవాతం రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి అవకాశం ఉంది. కంటి చూపు తగ్గిపోవడానికి అవకాశం ఉంది. ఇందాక చెప్పాం ఐస్, గ్లూకోమా కంటి వ్యాధి, డయాబెటిక్ రెటినోపతి కంటి జబ్బు, ఇవన్నీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే డయాబెటిక్ నెఫ్రోపతి అంటే మూత్రపిండాల వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. అలాగే డయాబెటిక్ న్యూరోపతి అంటే నరాలకు సంబంధించినటువంటి జబ్బు. రక్తంలో షుగర్ సాధారణ స్థాయిలో ఉండనట్లయితే, రక్తంలో షుగర్ అదుపులో లేనట్లయితే ఇలాంటి జబ్బులు రావడానికి, వ్యాధులు ప్రబలడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఎప్పుడు ప్రతి నెల రక్తంలో షుగర్ స్థాయిలను పరీక్షించుకోవడం ఎంతైనా అవసరం.
డాక్టర్ల పర్యవేక్షణలో తప్పనిసరిగా మందులు వాడడం ఎంతైనా అవసరం. దీనికి కాను ఆయుర్వేదంలో అత్యంత అద్భుతమైనటువంటి వైద్య చికిత్సలు ఉన్నాయి. ఏ వయసు వారైనా స్త్రీ పురుష భేదం లేకుండా ఈ షుగర్కి వాడుతున్నటువంటి మందును స్వచ్ఛంగా తప్పకుండా వాడవచ్చు. మధుర యోగం చెప్పేసి చూపిస్తున్నాం. ఈ మందుని నిరభ్యంతరంగా అన్ని వయసుల వారు, చిన్నపిల్లల నుంచి మొదలుకొని ఓల్డ్ ఏజ్ వరకు ప్రతి వ్యక్తి ఈ మందు వాడవచ్చు. దీనివల్ల షుగర్ పూర్తిగా సాధారణ స్థాయిలో ఉంటుంది. ఇతరత్ర ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, మందు వికటించడం, రియాక్షన్స్ కానీ రాకుండా ఉంటాయి. మరి ఎవరైనా షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారు ఎవరైనా కూడా మమ్మల్ని నేరుగా సంప్రదించవచ్చు. మా నంబర్ ఛానల్లో స్క్రోల్ అవుతూనే ఉంటుంది. ఈ మా యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకొని మీరు షుగర్ వ్యాధి నుంచి పూర్తిగా బయటపడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.